Happy birthday Sridhar అన్న.
Happy birthday Sridhar అన్న.
Happy birthday
Nellore government hospital నందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ అభివృద్ధి ప్రదాత, నిత్యం పేద మధ్యతరగతి ప్రజలతో ఉన్న మన local hat trick M L A Kotamreddy Sridhar Reddy గారి జన్మదిన వేడుకలు పేద రోగులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింత మహిళలకు బ్రెడ్, అరటి పండ్లు, యాపిల్ పండ్లను పంచి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాజానాయుడు గారు మాట్లాడుతూ, నిత్యం ప్రజల మధ్య ఉంటూ వారికి సేవలను అందిస్తున్న మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులను అలంకరించాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని సుఖ సంతోషాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు. పై కార్యక్రమంలో జనసేన పార్టీ జాయింట్ సెక్రటరీ సుందర్ రామిరెడ్డి గారు, గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు సభ్యులు Junju Raghuram Yadav, Nellore rural professional wing general secretary P Munisekhar Naidu, T D P యువత secretary Rajesh, Nellore rural Christian cell అధ్యక్షులు జంగమ సుబ్బన్న, ఇరవై ఎనిమిదవ డివిజన్ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరులు Nellore rural M L A Kotamreddy Sridhar Reddy గారి జన్మదినం సందర్భంగా మేమంతా కూడా ఇవాళ ఆయన యొక్క జన్మదినం ఏర్పాట్లలో భాగంగా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ అంతా కూడా కలిసి, అదేవిధంగా డివిజన్ నాయకులందరితో కలిసి ఇవాళ పేదలకు, పేద రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు ఎవ్వరు కూడా నా జన్మదినం సంబంధించి సంబరాలు చేసుకోవద్దు, ఏదైనా ఉంటే పేద ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయటం చేయండి అని పిలుపు మేరకు ఇవాళ మేము ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఆరోగ్యంగాను మరి అదేవిధంగా మళ్ళా మళ్ళా కూడా ఈ రూరల్కి ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటూ, ఆయన ద్వారా ఈ రూరల్ ఎంతో అభివృద్ధి చెందుతుంది కాబట్టి, ఇలాంటి మంచి మనిషి మనందరికీ అవసరం ఉంది కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులు జన్మ జన్మం ఉండాలని, అదేవిధంగా పేద ప్రజలకి అదేవిధంగా అభివృద్ధి మరియు సంక్షేమము అన్నీ కూడా సమపాళ్ళలో చూస్తున్నారు కాబట్టి మనం ఎమ్మెల్యే గారు కలకాలం ఆరోగ్యంగాను ఐశ్వర్యంగాను ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్ని ప్రార్థనా మందిరాల్లో కానీ దేవాలయాల్లో కానీ ఈరోజు ఆయన యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. అదే అదే దాన్ని పురస్కరించుకుని ఈరోజు నెల్లూరు ప్రభుత్వ వైద్య వైద్యశాల నందు ఈరోజు దొడ్డపనేని రాజానాయుడు గారు రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ మరియు ఈరోజు ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఉన్నటువంటి కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ పండ్లు బ్రెడ్లు పంపిణీ చేయడానికి ఈ యొక్క హాస్పిటల్కి రావడం, అదేవిధంగా ఈ యొక్క హాస్పిటల్లో ఉన్నటువంటి కమిటీని అందరూ కూడా ఆహ్వానించి అందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సేవా కార్యక్రమాల విషయంలో ఎక్కడ కూడా నిరా నిరాడంబరంగా కార్యక్రమాలను నిర్వహించమని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం, అదేవిధంగా ఎక్కడా కూడా ఈరోజు దసరా ఉత్సవాలు జరుగుతున్నప్పటికి కూడా ఎక్కడ కూడా ఒక ఫ్లెక్సీ కూడా లేకుండా ఈ యొక్క ఆర్భాటం లేకుండా సేవా కార్యక్రమాలను మాత్రమే చేయాలనేటువంటిది మరి ఎమ్మెల్యే గారు చెప్పడం అనేటువంటిది ఆయన యొక్క విజ్ఞతకి మేమందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మళ్ళీ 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 ఆయన గెలవాలా, మంత్రివర్యులు కావాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అందరూ కూడా తెలియపరుచుకుంటాం.
శ్రీధరన్న గారి జన్మదిన సందర్భంగా దొడ్డపనేని రాజానాయుడు గారు చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమం చేశారన్న. హాస్పిటల్లో పళ్ళు పంపిణీ ఈ కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు రాజన్న గారికి thanks చెప్తూ హ్యాపీ బర్త్డే శ్రీధరన్న, హ్యాపీ బర్త్డే టు you.
ఈరోజు ప్రజల నాయకుడు, ప్రజల హృదయాల్లో ఉండేటువంటి నాయకుడు, పేదల పాలిటి పెన్నిది, ఆపదలో ఉండే వాళ్ళకి నేనున్నాను అనేటువంటి భరోసా ఇచ్చినటువంటి ప్రజా నాయకుడు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. పైపెచ్చు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి ఆధ్వర్యంలో కూటమితో కలిసి అందరం కూడా ఈరోజు అంగులు ఆర్భాటాలు లేకుండా నా పుట్టినరోజుకి ఎటువంటి ఫ్లెక్సీలు కానీ ఎటువంటి ఆడంబరాలు కానీ చేయవద్దు, ఓ కేవలం పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, పిల్లలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, పేదలకు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా చేయండి, నా పుట్టినరోజుకి అది ఒక సార్థకతగా నిలుస్తుందని చెప్పేసినటువంటి చెప్పినటువంటి ఏకైక నాయకుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ ఈ ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆయన ఈ ప్రజానాయకుడు కాబట్టి, అలాంటి నాయకుడు అవసరం మనకు ఉంది కాబట్టి ఆయన ఈ ప్రజా జీవితంలో ఇంకా ఎన్నో సంవత్సరాలు ఉండాలని, ప్రజల యొక్క సేవలు ఆయన పాలు పంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు ఆయన ఆరోగ్యాలు కల్పించాలని, అష్టైశ్వర్యాలు కల్పించాలని ఆ దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఆయన రాజకీయ దినదిన ప్రవర్ధమానం వెలుగు దినదిన ప్రవర్ధమానంగా వెలుగుంది, ప్రజాక్షేత్రంలో మంచి నాయకుడిగా గుర్తింపు పొందాలని చెప్పేసి ఈ జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నిత్య శ్రామికుడు, పోరాట యోధుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధరన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మా మాజీ కార్పొరేటర్, రాష్ట్ర కార్యదర్శి, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి ఆధ్వర్యంలో జిల్లా హాస్పిటల్ కమిటీ అందరూ కలిసి రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. శ్రీధరన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకు దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture.